అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే శశికాంత్ గారు.
నమస్తే ఉషా గారు.
కోల్కతా ఇన్సిడెంట్ దేశం మొత్తాన్ని వణికిస్తుందని చెప్పొచ్చు.
ఎస్ ఎస్ ఎస్
ఆ పెయిన్ ఏదైతే ఉంటుందో అసలు ఆ అమ్మాయి ఎలా అనుభవించిందో తెలియదు, కానీ ఆ న్యూస్ వింటున్న ప్రతిసారి భయాందోళనకి గురి అవుతూ ఉన్నాము. జస్టిస్ జరగాలని ప్రతి ఒక్కరు నినాదాలు చేస్తూ ఉన్నారు. హాస్పిటల్స్ అన్ని క్లోజ్ చేసేసి రోడ్లపైకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉన్నారు. ఇవే ఇన్సిడెంట్స్ వరుసగా మనం కొన్ని ఇయర్స్ నుంచి మనం చూస్తూ ఉన్నాం. త్వరగా యాక్షన్ తీసుకోవట్లేదు, ఇంకో ఇన్సిడెంట్ చేయడానికి భయపడేలా ఎందుకు చేయలేకపోతున్నారు? అండ్ ఈ విషయానికి వస్తే, కోల్కతా ఇన్సిడెంట్స్ విషయానికి వస్తే, ఈ అమ్మాయి విషయంలో జరిగింది అయితే దారుణం అనే చెప్పుకోవాలి. పేరెంట్స్ పెయిన్ మనం తీయలేంది. అంత పెద్ద హాస్పిటల్లో సెమినార్ హాల్ ఇటువంటి ఇన్సిడెంట్ జరిగింది అంటే ఎలా చూడాలి ఈ ఇన్సిడెంట్ని? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటండి అసలు?
చాలా హీనియస్ క్రైమ్ అండి. అంటే నీచాతి నీచమైన చర్య కింద భావించబడుతుంది ఇది.
అవును,
మనం ఇంతకుముందు చూసుకుంటే నిర్భయ కానివ్వండి, దిశ కానివ్వండి, ఎలా ఉందో ఇది అంతకి తగ్గదు.
దిశ కానివ్వండి. అవును
దానికంటే ఏమాత్రం తీసిపోని ఇన్సిడెంట్ లాగా దీన్ని భావించవచ్చు. మనం దిశ చూస్తే హైదరాబాద్లో ఎన్కౌంటర్ కూడా చేస్తాం జరిగింది వాళ్ళని.
అవును,
ఇంతకుముందు యాసిడ్ దాడిలో వరంగల్లో కూడా ఎన్కౌంటర్ సజ్జనార్ గారి అండర్లోనే అప్పుడు కూడా ఎన్కౌంటర్ చేస్తాం జరిగింది.
ఇమీడియట్ యాక్షన్ అనేది తీసుకోవడం.
ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకుంటాం జరిగింది. అవన్నీ అయిన తర్వాత ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే మనము ఒక కొంచెం భయం అన్నది ఏర్పడింది. ఢిల్లీలో అప్పట్లో అది జరిగిన దానికి చాలా టైం పట్టింది. చాలా టైం పట్టిన తర్వాత దాన్ని అది కూడా hang to be until death అన్నట్టు అది కూడా వచ్చింది. బట్ మనము ఆల్ ఓవర్ ఇండియా చూసుకుంటే ఒక స్టేట్ కాకపోతే ఇంకో స్టేట్, ఇంకో స్టేట్ కాకపోతే ఇంకో స్టేట్లో మళ్ళీ రిపీట్ అవుతున్నాయి. అయితే తెలంగాణలో ఎప్పుడైతే అప్పుడు జరిగిందో ఎన్కౌంటర్ అయింది, ఒకసారి వరంగల్లో మళ్ళీ ఎన్కౌంటర్ అయింది, మళ్ళీ ఢిల్లీలో హ్యాంగ్ చేశారు, అదంతా బాగానే ఉంది. దాని తర్వాత ఆ పర్టికులర్ స్టేట్స్లో కొంచెం భయం క్రియేట్ అయింది. But what about other states? ఇవాళ తీసుకుంటే మన ట్వంటీ నైన్ స్టేట్స్ ఉన్నాయి మన భారతదేశంలో. అంటే ఇంకా ట్వంటీ సెవెన్ ఆర్ ఇంకో ట్వంటీ సిక్స్ స్టేట్స్కి స్టేట్ స్టేట్కి ఇట్లాంటి ఇన్సిడెంట్ అయ్యి అట్లాంటి పనిష్మెంట్ వేసే వరకు మరి మనుషులు మారరా? మనది భారతదేశం అన్నది యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఎట్లనో మన భారతదేశం అన్నది కూడా యునైటెడ్ స్టేట్స్. అంటే అన్ని స్టేట్స్ కలుపుకుంటే భారతదేశం. మన తెలుగులో వచ్చిన వార్తలు తమిళ్లో చూడకపోవచ్చు, తమిళ్లో మన తమిళ్లో వచ్చినా రాదు కదా. తమిళ్లో వచ్చిన వార్తలు మనం తెలుగులో పెద్దగా చూడకపోవచ్చు, వచ్చిన రెండు మూడు రోజులు వస్తుంది వార్తలు, కానీ మూడు రోజులు నాలుగు రోజులు రాదు. అది భారతదేశం మొత్తం వెళ్ళాలి. ఇప్పుడు మనం ఈ ఇన్సిడెంట్కి వద్దామండి ఉషా గారు. ఈ ఇన్సిడెంట్ ఆ హాస్పిటల్లో ఆ అమ్మాయి thirty one years old, okay, ఈ కోర్స్లో సెకండ్ ఇయర్లో ఉంది మా పీజీలో.
అవును,
ఓకే, ఆల్మోస్ట్ ఇంకొక సిక్స్ మంత్స్కో వన్ ఇయర్కో she would have completed and come out and హ్యాపీగా ప్రాక్టీస్ చేసేదమ్మా.
True sir.
ఇక్కడ ఏం జరిగింది అంటే ఎప్పుడైతే ఈ మెడికల్ కాలేజెస్ రిచ్ రిచ్ కిడ్స్కి సీట్స్ ఎప్పుడైతే కరప్షన్లో అమ్మి అట్లాంటి వాళ్ళని ఎప్పుడైతే మనము మెడిసిన్ సీట్స్ అమ్మి మెడికల్ కాలేజ్కి తీసుకొస్తున్నామో ఇలాంటి ఇన్సిడెంట్స్ మెడికల్ కాలేజ్లో ఎక్కువ అవుతున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మెడికల్ సీట్స్ తీసుకుంటే comparative engineering seats medical seats చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ.
తక్కువ. అవును,
ఇందులో ఒక యాభై వేలు సీట్లు ఉంటే మెడికల్లో ఒక ఐదు వేల సీట్లు ఉంటాయి. ఒక స్టేట్లో రఫ్లీ చెప్తున్నాం మీకు, అప్రాక్సిమేట్లీ ఒక యాభై వేలు ఒక లక్ష ఇంజనీరింగ్ సీట్స్ ఉంటే ఒక ఐదు వేలు ఆరు వేల కంటే ఎక్కువ మెడికల్ సీట్స్ ఉండవు. సో మెడికల్ సీట్స్కి డిమాండ్ ఎక్కువ, డాక్టర్స్కి డిమాండ్ ఎక్కువ. ఇప్పుడు తెలంగాణలో మెడికల్ సీట్స్ కూడా ఒక పదివేల వరకు జరిగాయి, అది వేరే సబ్జెక్ట్ అది. బట్ ఎప్పుడైతే ఈ మెడికల్ సీట్స్ అరుదుగా అయిపోయినాయో, ఎప్పుడైతే ఈ మెడికల్ సీట్స్ చాలా రేర్గా చాలా ఎక్స్పెన్సివ్గా అమ్ముతాం మొదలుపెట్టారో అప్పుడు కొన్ని కొన్ని కాలేజెస్లో కేవలం సీట్స్కి అమ్ముడుపోయి వచ్చే విద్యార్థుల సంఖ్య పెరిగి, ఇంకా ఈ రిచ్ కిడ్స్ అందరూ ఒకటేలాగా ఉంటారని నేను అనట్లేదండి. ఈ రిచ్ కిడ్స్లో పాడైపోయిన కిడ్స్, డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు, మందుకు అలవాటు పడిపోయిన వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఆబ్వియస్గా ఒక సంఖ్య ఉంటారు. అన్ని స్టేజెస్లో ఉంటారు, రిచ్, పూర్, మిడిల్ క్లాస్ అన్నిట్లో ఉంటారు. రిచ్లో ఇంకొంచెం ఎక్కువ ఉంటారని చెప్పుకోవచ్చు, ఎందుకంటే డబ్బులు డబ్బులు అందుబాటులో ఉంటాయి కాబట్టి. ఇది రిచ్నెస్ని నేను తప్పు పట్టట్లేదు, డబ్బులు అందుబాటులో ఉంటాయి కాబట్టి అలవాట్లు అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైతే ఈ గ్యాంగ్స్ ఫామ్ అవుతాయో కాలేజెస్లో, ఇంకా అది కాలేజ్ లాగా ఉండదు, అది క్లబ్ లాగా అవుతుంది. ఎప్పుడైతే ఆ కాలేజ్ ఒక క్లబ్ లాగా మారుతుందో, డ్రగ్స్, ఆల్కహాల్, స్మోక్ ఇవన్నీ నేను స్వతహాగా కూడా నేను కొంతమంది డాక్టర్స్ నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడుతూ అంటే కూడా వాళ్ళ కాలేజెస్ అప్పుడు మెడికల్ దాంట్లో ర్యాగింగ్లు అవి ఎక్కువ ఉంటాయి. కంపేర్ టు ఇంజనీరింగ్ కానివ్వండి, డిగ్రీ కానివ్వండి, వేరే కోర్సెస్తో కంపేర్ చేస్తే మెడికల్ దాంట్లో ర్యాగింగ్ ఎక్కువ ఉంటుంది. ఎందుకు ర్యాగింగ్ ఎక్కువ ఉంటుందన్నా దానికి కారణం మళ్ళీ ఇదే. ఎప్పుడైతే పేమెంట్ సీట్స్ బాగా రిచ్ పీపుల్ ఎంటర్ అవుతారో వితౌట్ మెరిట్, ఈ మెరిట్ స్టూడెంట్స్ మీరు చూడండి, మెరిట్ స్టూడెంట్స్ ఎప్పుడు కూడా సినిమాలో చూపించినట్టు కొంచెం అద్దాలు వేసుకొని కొంచెం ఇలా ఉంటారు. ఇంక ఈ రిచ్ కిడ్స్ ఎవరైతే పేమెంట్ కొనుక్కొని వస్తారో వాళ్ళు ఆల్రెడీ అలవాట్లతో లోపలికి వస్తారు, వీళ్ళు వాళ్ళని ఏడిపిస్తాం జరుగుతుంది. అందుకే ఎప్పుడు కూడా మెడికల్ కాలేజెస్లో ర్యాగింగ్ ఎక్కువ ఉంటుంది. ర్యాగింగ్ని అరికట్టలేకపోతున్నారే మెడికల్ కాలేజ్లో, ర్యాగింగ్ని చాలా తక్కువ అరికడతంలో ఫెయిల్యూర్ అనే చెప్పుకోవచ్చు ర్యాగింగ్ని. సో ఈ సందర్భంలో ఏం జరిగింది అంటే, ఈ కాలేజ్లో ఈ అమ్మాయి ఎప్పుడైతే వీళ్ళందరూ డ్రగ్స్కి ఆల్కహాల్కి అలవాటు పడ్డారు, ఇది ఒక కాలేజ్ కాదు, ఇది ఒక క్లబ్ లాగా అయిపోయింది, ఇందులో maximum drugs alcohol permitted, supply plus permission వచ్చేసింది, ఒక బిజినెస్ లాగా చేసుకుంటారు అని ఎప్పుడైతే ఈ అమ్మాయి కనిపెట్టిందో, ఈ అమ్మాయి I think one of the ten percent, మిగతా నైంటీ పర్సెంట్ అడిక్టెడే ఉండొచ్చు ఆ కాలేజ్లో. ఎప్పుడైతే ఈ అమ్మాయి కనిపెట్టి, ఇంకోటండి, ఈ కాలేజ్ ప్రిన్సిపల్కే పెద్ద క్రిమినల్ హిస్టరీ ఉంది.
కరప్షన్లో ఈ కాలేజ్ ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆయనకే పెద్ద క్రిమినల్ హిస్టరీ ఉంది. ఓకే, అండ్ అందులో మ్యాక్సిమం సీట్లు అమ్ముడుపోయిన సీట్లే అని తెలుస్తుంది. ఎప్పుడైతే ఈ అమ్మాయికి ఈ కాలేజ్లో ఇలాంటివి జరుగుతున్నాయి అని తెలిసిందో ఆ అమ్మాయి బయట పెట్టాలి అని డిసైడ్ అయింది. ఎప్పుడైతే ఈ మాఫియాని బ్రేక్ చేసి బయట పెట్టాలి అని డిసైడ్ అయ్యారో అది ఓన్లీ ఆ కాలేజ్కే కాదు, ఆ కాలేజ్కి సప్లై చేసే ఇంటర్నేషనల్ మాఫియా కూడా థ్రెట్ ఉంటుంది అని గ్రహించి ఈ యాజమాన్యమే ఈ మర్డర్కి పాల్పడిందని నేను భావిస్తున్నాను.
బా
ఎందుకు అంటే ఒక్కసారి ఈ అమ్మాయి కనుక ఈ ర్యాకెట్ని ఎక్స్పోజ్ చేసింది అంటే ప్రపంచం మొత్తం తెలుస్తుంది, కాలేజ్ క్లోజ్ అయిపోతుంది.
ప్రపంచం మొత్తం తేట తెల్లమవుతుంది.
కాలేజ్ క్లోజ్ అవుతామే, లైసెన్స్ రద్దు అవుతామే కాకుండా దీని రూట్స్కి కూడా వెళ్తారు. దీని రూట్స్కి వెళ్ళినప్పుడు ఎవరైతే సప్లై డ్రగ్ పెడ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బయటకు వస్తారు. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు అది ఎక్కడి నుంచి వస్తున్నాయో బయటకు మొత్తం మొత్తం డొంక కదులుతుంది.
తీగలాగి
డొంక యా యా తీగ లాగితే కరెక్ట్ చెప్పారు మీరు, తీగ లాగితే డొంక కదిలినట్టు అవుతుంది. కాబట్టి ఈ అమ్మాయిని హతమార్చాలి అని డిసైడ్ అయ్యారు.
ఒక ప్లాన్ ప్రకారమే ఇదంతా చేసి
ఒక ప్లాన్ ప్రకారం థర్టీ సిక్స్ అవర్స్ ఈ అమ్మాయికి కంటిన్యూ షిఫ్ట్లో పెట్టి థర్టీ సిక్స్ అవర్స్ ఈ అమ్మాయి అలసిపోయేటట్టు చేసి, అది కూడా ప్లాన్ అండి, ఖచ్చితంగా ప్లాన్ అండి.
కంటిన్యూ డ్యూటీ చేసి, అది కూడా ప్లాన్ అంటారా? థర్టీ సిక్స్ అవర్స్
థర్టీ సిక్స్ అవర్స్ షిఫ్ట్లో ఈ అమ్మాయినే, కేవలం ఈ అమ్మాయినే పెట్టి ఈ అమ్మాయి పక్కనున్న ఫ్రెండ్స్, రెగ్యులర్ ఫ్రెండ్స్ వెళ్ళిపోయేటట్టు చేసి లాస్ట్ థర్టీ సిక్స్త్ అవర్కి కొత్త ఇంటర్న్స్ని ఈ అమ్మాయితో పాటు పెట్టి అందులో కూడా ఒక ఇంటర్న్తో ఈమె గొడవ పడేటట్టు ప్లాన్డ్గా చేసి వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోయేటట్టు చేసి ఈమెకు డౌట్ రాకుండా, మీకు అర్థమైంది కదా ఉషా గారు. ఇప్పుడు ఇక్కడ ఏంటి అంటే రెగ్యులర్ ఈ twenty four hours twelve hours ఉంటే రెగ్యులర్గా బ్యాచ్ ఎవరైతే ఉంటారో బ్యాచ్మేట్స్ ఉంటారు. ఎప్పుడైతే థర్టీ సిక్స్ అవర్స్ ఈమెకు ఒక్కదానికే పెట్టారో ఒక ప్లాన్ ప్రకారము, ఆబ్వియస్గా twenty four hours every twelve అవర్స్కి షిఫ్ట్ చేంజ్ అవుతున్నప్పుడు థర్టీ సిక్స్త్ అవర్కి ఈమెతో పాటు పనిచేసే ఇంటర్న్స్ ఈమెకు పరిచయం కూడా పెద్దగా ఉండదు. సో అందులో ఒక ఇంటర్న్ తోటి ఈమెకి గొడవ పెట్టించి, ఇంకా వీళ్ళెవరో నాకు పెద్ద పరిచయం కూడా లేదు, గొడవ పడ్డారు కాబట్టి వెళ్ళిపోయారు అనుకునే భ్రమలో ఆ అమ్మాయి అక్కడ ఆ నైట్ అక్కడే ఉండిపోవటం జరిగింది. ఆగస్ట్ ఎయిత్ నైట్ అక్కడే ఉండిపోవటం జరిగింది. ఎప్పుడైతే ఈ అమ్మాయి అక్కడే వీళ్ళ ప్లాన్ ప్రకారం అక్కడే ఉండిపోవటం జరిగిందో ఆగస్ట్ నైన్త్ తెల్లవారుజామున ఎర్లీ అవర్స్లో సంజయ్ రాయ్ అనుకుంటా, ఓకే, ఫుటేజ్లో కనిపించాడు, సీసీ ఫుటేజ్లో కనిపించాడు. ఈ సంజయ్ రాయ్ అనేటోడు లోపలికి వచ్చాడు. ఆ ఫుటేజ్లో వెరీ క్లియర్గా తెలుస్తుంది. ఆ ఫుటేజ్లో బ్లూటూత్ మెడకేసుకొని ఉన్నాడు, వచ్చేటప్పుడు బ్లూటూత్ కూడా లేదు. Okay, that is one circumstantial evidence. Okay, ఆ సంజయ్ రాయ్ అనేటోడు వాడు volunteer, is an appointed volunteer over there. కానీ వాడికి వాడు ఒక పోలీస్ లాగా చెప్పుకొని తిరుగుతూ ఉన్నాడు. వాడు ఒక హాస్పిటల్లో ఒక వాలంటీర్. ఓకే, వాడు వచ్చాడు లోపలికి అన్నది ఫుటేజ్లో క్లియర్గా కనిపించింది. మళ్ళీ క్లియర్గా వాడు వెళ్ళిపోతాం కూడా కనిపించింది. అక్కడ వరకే మనకు ఫుటేజ్ కనిపించింది. మిగతా సీసీటీవీ కెమెరాల పరిస్థితి మనకు తెలియదు.
ఇప్పుడు మనకి ఇన్వెస్టిగేషన్లో అవన్నీ బయటకు ఇంకా రావాల్సి వచ్చింది ఉంది. అయితే పోస్ట్ మార్టం రిపోర్ట్ మాత్రం ఘోరాతి ఘోరంగా.
అదే సార్, అసలు అది మాట్లాడుతుంటేనే ఇవాళ రేపు ఆడపిల్ల బయటికి రావాలన్నా, ఒక టైం దాటి వర్క్ చేయాలన్నా పానిక్ సిచ్యుయేషన్స్ క్రియేట్ అయ్యాయి. ఈ సిచ్యుయేషన్తో చాలా క్లియర్ అది.
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ
ఆ అమ్మాయి లిప్స్ దగ్గర నుంచి, చెస్ట్ దగ్గర నుంచి, ప్రైవేట్ పార్ట్స్ నుంచి మనం చూసుకుంటే ఆ బ్లీడ్ అవ్వడం కావచ్చు, ఆ ఫోటో చూసినా నిద్ర పట్టని సిచ్యుయేషన్ చూస్తున్నారు ఆడపిల్లలైతే.
అవునండి అవునండి
అంత క్రూరంగా మనిషి ఒక మనిషిని ఇబ్బంది పెట్టి, అక్కడ మనం చూస్తున్నాం స్పర్మ్ కౌంట్ కూడా లెక్క పెడితే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది తేలింది అమ్మాయి బాడీలో ఉన్నట్టు, అది కూడా మనం వింటున్నాం. కొంతమంది గ్యాంగ్ రేప్ అంటున్నారు, రకరకాల కథనాలు అయితే వింటున్నాం. ఎండ్ ఆఫ్ the day మనిషిని కోల్పోయింది, మనిషికి రేప్ అటెంప్ట్ అయితే జరిగింది, ఇవన్నీ మనం చూసాం. యాక్షన్ వైజ్గా మనం చూస్తే, లీగల్ వైజ్గా కావచ్చు, పోలీసుల రీత్యా కావచ్చు, మనం చూస్తే ఎందుకు ఇంకా లేట్ అవుతుంది అంటారు? దీనికి తగ్గట్టుగా ఒక పనిష్మెంట్ కావచ్చు, ప్రపంచమంతా ఏదైతే డిమాండ్ చేస్తుందో జస్టిస్, ఆ జస్టిస్ కావచ్చు, ఎందుకు ఇంకా డిలే అవుతుంది?
అన్ఫార్చునేట్లీ ఉషా గారు, భారతదేశంలో మన కాన్స్టిట్యూషన్లో చట్టాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత అని కొత్తగా బిఎన్ఎస్ వచ్చింది. ఇందులో రేప్ కేసుకి సెక్షన్ సిక్స్టీ ఫోర్ కింద up to life imprisonment, hanging ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. అయినా కూడా అన్ఫార్చునేట్లీ మన పొలిటికల్ సిస్టమ్ ఎప్పుడైతే more powerful in the society అవుతుందో అప్పుడు ఇట్లాంటివి కప్పిపెట్టే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, నేను జనరలైజ్గా చెప్తున్నాను మీకు. మనకి judiciary system, political system, executive system అని మూడు ఉంటాయండి. Okay, judiciary system, political system, executive, ఈ మూడు కూడా సపరేట్ సపరేట్. జ్యుడిషియరీ అంటే జడ్జిలు, లాయర్లు, ఇదంతా సిస్టమ్. పొలిటికల్ అంటే చీఫ్ మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, లేకపోతే అపోజిషన్ పార్టీ, అసెంబ్లీలు, లెజిస్లేచర్, ఈ సిస్టమ్. ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ అంటే కలెక్టర్లు, పోలీసులు, ఇదంతా ఎగ్జిక్యూటివ్ సిస్టమ్. ఈ దీనికి ఒకదానికి ఒకదానికి లింక్ లేకుండా మన భారత వ్యవస్థ ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది ఇలా లింక్ లేకుండా అంటే, ఒకదానికి ఒకదానికి లింక్ ఉంటే ఒకళ్ళే డామినేట్ చేస్తారు మొత్తం సిస్టమ్ మొత్తం అని చెప్పి మూడు భాగాలుగా, ఆ ఫోర్త్ పిల్లర్ అంటారు కదా, ఫోర్త్ పిల్లర్ మీడియా అని అంటారు, రైట్? ఈ త్రీ పిల్లర్స్ని ఎందుకు అలా సపరేట్గా పెట్టారు అంటే ఒకదానికి ఒకదానికి చెక్ చేసుకోవాలి. ఎగ్జిక్యూటివ్ సిస్టమ్ ఎవరైనా కలెక్టర్లు, పోలీసులు తప్పు చేస్తే పొలిటికల్ సిస్టమ్ చెక్ చేసుకోవాలి. పొలిటికల్ లీడర్స్ ఎవరైనా తప్పులు చేస్తే జ్యుడిషియరీ సిస్టమ్ చెక్ చేసుకోవాలి. సుమోటో కింద జడ్జి గారు తీసుకొని ఆ పొలిటికల్ లీడర్ని పనిష్ చేయాలి. ఇట్లా మూడు సిస్టమ్స్ సపరేట్ సపరేట్గా పెట్టారు. కానీ అన్ఫార్చునేట్లీ కొన్ని రాజ్యాల్లో ఈ మూడు సిస్టమ్స్ మర్జ్ అయిపోతున్నాయి. ఎప్పుడైతే ఈ మూడు సిస్టమ్స్ కొన్ని రాజ్యాల్లో మర్జ్ అయిపోతాయో నిజాలు బయటకి రాకుండా చూసుకునే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. ఆ కొన్ని రాజ్యాల్లో ఈ రాజ్యం ఉందా లేదా అన్నది we should know. So మనం వెయిట్ చేసి చూడాలి. సో ఇందులో నాకు తెలిసి యాజ్ ఆఫ్ now అయితే మన జ్యుడిషియరీ సిస్టమ్ చాలా స్ట్రాంగ్ ఉంది. ఖచ్చితంగా ఇది బయటకి నిజాలు అయితే బయటకు ఖచ్చితంగా రావాలి. ఓకే, ఒకవేళ బయటకి రాలేదు అంటే మాత్రం ఇది ఖచ్చితంగా ఏదో లోపల మ్యాచ్ ఫిక్సింగ్ జరిగినట్టే అని మనం అనుకోవాలి. ఓకే, ఎందుకంటే నిజాలు బయటకు రావాలి కదా, వ్యవస్థ దేనికుంది?
ఒక్కడి వల్ల కాని పని ఒక హాస్పిటల్లో సెమినార్ హాల్లోనే జరిగింది అంటే దీని వెనక ఎవరు ఉన్నారు ఏంటి అన్నది కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అసలు ఏంటి దీని వెనకున్న కథ ఏంటి, మనుషులు ఏంటి అన్న విషయం కూడా బయటికి రావాలి. అన్నట్టుగానే జస్టిస్ అనేది ఎంత త్వరగా అయితే అంత పేరెంట్స్కి ఉపశమనం లభిస్తుందనే చెప్పుకోవచ్చు.
కరెక్ట్.
అతి కిరాతకమైన చావు, అమ్మాయి పోస్ట్ మార్టం రిపోర్ట్స్ మనం చూసినా, అమ్మాయి గాయాలు చూసినా, అమ్మాయి పిక్చర్ మనం చూసినా
విచిత్రం ఏంటంటే ఈయన ఒప్పుకున్నాడు అందులో, నిజంగా తప్పు చేసుకున్నాడు ఒప్పుకున్నాడు అంటే అందులో నిజమెంత అన్నది డౌట్ ఎవరికైనా వస్తుందో రాదా? ఓకే, ఎవరైనా ఒక దొంగ వచ్చి నేను దొంగ అని ఒప్పుకున్నాడు అంటే వాడు దొంగ అవ్వడు అన్నదే నైంటీ పర్సెంట్ కరెక్ట్. ఎవరైనా దొంగ దొంగతనం చేసి పారిపోవాలని చూస్తాడా, లేకపోతే అసలు ఎవరు పిలవకుండానే వచ్చి సరెండర్ అవుతాడా? అవడు కదా. సో దొంగ పారిపోవాలనే చూస్తాడు. ఆరు ఒకవేళ ఆ దొంగ సరెండర్ అయ్యాడు అంటే అసలు దొంగ తప్పించుకొని ఇంకోటి నా ప్లేస్లో పెట్టారు అన్నది అర్థమవుతుంది.
అనేది అర్థం.
కాబట్టి మన వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే ఎవరైనా వచ్చి నేనే చేశాను తప్పు అంటే అంత ఈజీగా ఒప్పేసుకోరు. మనం తీసుకుంటే ఇంతకుముందు సల్మాన్ ఖాన్ కేసే తీసుకుంటే అందులో గుద్దింది డ్రైవరా సల్మాన్ ఖానా అన్నది అది చాలా లాంగ్ లాస్టింగ్ కేసు. అది అది జడ్జ్మెంట్, అది ల్యాండ్ మార్క్ జడ్జ్మెంట్స్ ఉన్నాయి కొన్ని. ఓకే, అది డ్రైవరా సల్మాన్ ఖానా అన్నది చాలా నడిచింది. సో బినామీలు ఏం చేస్తారు అంటే తీసేసుకుంటారు, మా పేరు మీద తీసేసుకొని ఇంత ఇదిగో మీకు కోటి రూపాయలు ఇస్తాం, మీకు యాభై లక్షలు ఇస్తాం, ఈ తప్పు మీ మీద వేసుకోండి అంటే ఆడి జీవితకాలం ఆ డబ్బులు సంపాదించలేడు. కాబట్టి వీడు జైలుకి వెళ్ళి ఒక ఆరు నెలల్లో లేకపోతే ఆరేళ్ళలో తర్వాత వీడు వచ్చేస్తాడు. ఈ ఆరేళ్ళు వీడు బయట ఉన్నా వీడు యాభై లక్షలు కోటి రూపాయలు సంపాదించుకోలేడు అని తెలుసు కాబట్టి అది ఒక పనిలాగా తీసుకొని వాళ్ళు జైలుకి వెళ్ళేసి బయటకు వస్తారు. కాబట్టి ఎవడైనా వచ్చి ఇట్లాంటి పనిలో నేనే చేశానని ఒప్పుకున్నా కూడా అంత ఈజీగా మనం దాన్ని పరిగణలోకి తీసుకోలేము. దాన్ని కూడా వాడు ఎవడైతే నేను చేసా అన్నాడో వాడు మళ్ళీ దీన్ని కరెక్ట్గా ప్రూవ్ చేయాలి. దాన్ని మళ్ళీ వీడు కరెక్ట్గా ప్రూవ్ చేసి ఇదిగో ఇది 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 ఇలా చేశాను ఇలా చేశాను అనేసి మళ్ళీ క్లియర్గా రీప్లే చేసి చెప్పి పోలీసు వాళ్ళు జ్యుడిషియరీ సిస్టమ్ అందరూ కన్విన్స్ అయితేనే అది వాడు చేశాడని ఒప్పుకుంటారు. కానీ ఎవరు పడితే వాడు వచ్చి నేను చేశానంటే ఒప్పుకోరు. దీని వెనకాల దీని వెనకాల ఖచ్చితంగా ఎవరో పెద్ద మనిషి ఉండొచ్చు అని నేను భావిస్తున్నాను. ఆ పెద్ద మనిషిని కవర్ చేస్తానికే వీడు సంజయ్ రాయ్ అనేటోడు వచ్చి నేనే చేస్తానని ఒప్పుకుంటాడు. అఫ్కోర్స్ వాడి మీద బిఎన్ఎస్ సెక్షన్ సిక్స్టీ ఫోర్ వేశారు, అరెస్ట్ చేశారు, ఇవన్నీ చేశారు. బట్ స్టిల్ అరెస్ట్ చేసినంత మాత్రాన వాడే నిందితుడు అని ఒప్పుకుంటాను లేదు. అసలు ఎవడైతే ఉన్నాడో వాడిని ఖచ్చితంగా బయటకు లాగుతారు. మన ఇప్పుడున్న రాజ్యాంగం, ఇప్పుడున్న సిస్టంలో జ్యుడిషియరీ సిస్టమ్ నేను ప్రగాఢంగా నమ్ముతున్నాను. హండ్రెడ్ పర్సెంట్ అసలోడు బయటకు రావాలి, వాడికి శిక్ష పడాలి. ఎలాంటి శిక్ష పడాలి అంటే నిర్భయ దిశ ఇట్లాంటి కేసెస్, ఇది మూడో కేసో నాలుగో కేసో ఇలాంటిది, ఇట్లాంటి కేసెస్ మళ్ళీ మన దేశంలో మళ్ళీ రిపీట్ కాకుండా ఉండేటట్టు ఈసారి మోడీ గారి ప్రభుత్వంలో ఈసారి ఇట్లాంటిది జరగాల్సిందే. ఎందుకు అంటే ఇప్పుడు బిఎన్ఎస్ వచ్చింది, చాలా స్ట్రిక్ట్ చేస్తానికే వచ్చిందండి. ఇప్పుడు అమిత్ షా గారు ఏదైతే ప్రవేశపెట్టారో పార్లమెంట్లో బిఎన్ఎస్, ఇది ఇంతకుముందు ఉన్న కొన్ని లూప్స్ని తీసేసి ఇంకా దీన్ని స్ట్రాంగ్గా చేసి దీన్ని ప్రవేశపెట్టారు.
ఓకే, ఖచ్చితంగా ఈసారి వాడిని బయటకు లాగి ఎవరైతే ఇది దీనికి పాల్పడ్డారో వాళ్ళని, ఒకవేళ గ్యాంగ్ రేప్ అయితే వాళ్ళని బయటకు లాగి హండ్రెడ్ పర్సెంట్ మొత్తం దేశం మొత్తం తెలిసేటట్టు, మొత్తం ప్రపంచం తెలిసేటట్టు పనిష్మెంట్ వాడికి వేస్తే కానీ లేకపోతే వాళ్ళకి వేస్తే కానీ ఇది మళ్ళీ వేరే రాజ్యంలో రిపీట్ కాకుండా ఉండాలి. నేను మీకు మొట్టమొదటి వీడియోలో మొదటిగా చెప్పినట్టు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉన్నాయి భారతదేశంలో. ఇరవై తొమ్మిది ఇన్సిడెంట్ల ఇన్సిడెంట్లు అవుతేనేనా ప్రతి రాజ్యం నేర్చుకుంటుంది అంటే అది కరెక్ట్ కాదు. ఒక రాష్ట్రంలో జరిగినప్పుడు అన్ని రాష్ట్రాలు నేర్చుకోవాలి. అది దేశ ప్రధానిగా మోడీ గారి చేతిలో ఉంటుంది, అమిత్ షా గారి చేతిలో ఉంటుంది. ఈసారి వేసే పనిష్మెంట్ మొత్తం దేశం మొత్తం సౌండ్ వచ్చేటట్టు వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఎగ్జాక్ట్లీ. Thank you sir. మీరు అన్నట్టుగానే జస్టిస్ ఆ విధంగానే జరగాలని కోరుకుందాం. Thank you sir.
Thank you. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.